ఆహ్వానిస్తాను.
మాచవరం వెంకట కృష్ణారెడ్డి గారు 10,000 రూపాయలు, ఎస్కే మస్తానవలి గారు 26,000 రూపాయలు, ఎస్కే సుభాని గారు 26,000 రూపాయలు, నాతాని వెంకటేశ్వరరావు గారు కృష్ణవేణి కాలేజీ వారు 1,00,000 రూపాయలు, ఎంఎం శేషగిరిరావు గారు 25,000 రూపాయలు, సుద్దేటి రామబ్రహ్మం గారు వెంకట సుబ్బయ్య గారి జ్ఞాపకార్థం 25,000 రూపాయలు, ఈశ్వర్ కాలేజ్ దాదాసాహెబ్ గారి చారిటబుల్ ట్రస్ట్ వారు 15,000 రూపాయలు, నరేంద్ర వరపు దుర్గా గణేష్ గారు 22,000 రూపాయలు, మైనీడి మోహన్ గారు 21,000, పొత్తూరి ఫణి గారు 46,000 రూపాయలు, మడకా ప్రసాద్ గారు 48,000 రూపాయలు, కురుతోట రవికిషోర్ గారు 40,000 రూపాయలు, మచ్చు వీరయ్య గారు 17,000 రూపాయలు.
ఏడవ జతకి జ్ఞాపికను బహుకరించవలసిందిగా కాకతీయ సేవా సమితి అధ్యక్షులు కరుపూడి రాయుడు గారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
రావాలండి, జత రావాలి.
శ్రీనివాసరావు గారు, రాయుడు గారు,
గొర్ల బ్రదర్స్ గొర్ల శివన్నారాయణ గారు,
కరుపూడి రాయుడు గారిని బసయ్య గారు తీసుకొని వెళ్ళి బహుమతి ప్రదానం చేయించవలసిందిగా కోరుతా ఉన్నాం.
రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారు రావాలండి.
ప్రకాష్ గారు, బసయ్య గారు.
మీ జత జత ప్రదర్శన అయిపోయి కూడా 5 నిమిషాలు పైన అయింది, రావాలి. 8వ జత వారు రెడీగా ఉండాలి.
ఏడవ జతకి జ్ఞాపికను బహుకరించవలసిందిగా కాకతీయ సేవా సమితి అధ్యక్షులు కరుపూడి రాయుడు గారిని ఆహ్వానిస్తా ఉన్నాం. కరుపూడి రాయుడు గారిని తీసుకొని బసయ్య గారు, మరకా ప్రసాద్ గారు జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
హలో, ఆర్కే చౌదరి గారు 15,000 రూపాయలు, గన్నపూరి నాయుడు గారు 26,000 రూపాయలు, గుడిమల్ల కృష్ణారెడ్డి గారు 33,500 రూపాయలు, ఉప్పుటూరి శివరామకృష్ణ గారు 13,500 రూపాయలు.
మటికూరి బ్రహ్మం గారు 18,000 రూపాయలు, పోకూరి అంజి గారు 8,500 రూపాయలు, గుర్రా రామారావు గారు 5,000 రూపాయలు, మెడబల్మి రాజయ్య గారు అండ్ ప్రకాశయ్య గారి జ్ఞాపకార్థం మెడబల్మి నవీన్ గారు కేసాన్పల్లి వాస్తవ్యులు 1,00,000 రూపాయలు, పూసల నరసింహారావు గారు మాచవరం గ్రామ వాస్తవ్యులు 5,000 రూపాయలు, డాక్టర్ మహంత్ శేష్ గారు 10,000 రూపాయలు. సింహారావు గారు కనపర్రు వాస్తవ్యులు 5,000 రూపాయలు, మేడంపల్లి వెంకటేశ్వర్లు గారు మునమాక వాస్తవ్యులు 5,000 రూపాయలు, ఎల్లమూరి శ్రీహరి గారు గోనపూడి వాస్తవ్యులు 5,000 రూపాయలు, కచేరి సుబ్బారావు గారు మొలకలూరు వాస్తవ్యులు 10,000 రూపాయలు, మర్రిపాడు హనుమంతరావు గారు కొంటకావూరు వాస్తవ్యులు 5,000 రూపాయలు, కందుల లోకనాథరావు గారు నరసరావుపేట వాస్తవ్యులు 33వ వార్డు 5,000 రూపాయలు.
ఈరోజు నరసరావుపేట నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు గారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బల ప్రదర్శన పోటీలు అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి ఎంతో మంది వచ్చేసి వీక్షిస్తా ఉన్నారు. వారికి ధన్యవాదాలు. ఇప్పుడు ఏడవ జతకి జ్ఞాపికని బహుకరించడం కోసం కాకతీయ సేవా సమితి అధ్యక్షులు గణపూడి రాయుడు గారు, అదేవిధంగా బీసీసీఎల్ అధ్యక్షులు బసవయ్య గారు, టౌన్ బీసీసీఎల్ అధ్యక్షులు మడకా ప్రసాద్ గారు విచ్చేశారు. వారికి ఆహ్వానం పలుకుతా ఉన్నాం. గణపూడి రాయుడు గారిని తీసుకుని వెళ్ళండి బసవయ్య గారు.
కోర్ల బ్రదర్స్ శివన్నారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి 8వ జతగా డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, గౌరవ శాసనసభ్యులు నరసరావుపేట వారి జత రెడీగా ఉండాలి. 9వ జతగా కామినేని శ్రీకాంత్ గారు, నడింపాలెం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉన్నారు.
ఏడవ జత ఎడ్ల యజమానికి జ్ఞాపికని బహుకరిస్తా ఉన్నారు కాకతీయ సేవా సమితి అధ్యక్షులు కడుపూడి రాయుడు గారు, బసవయ్య గారు, మరకా ప్రసాద్ గారు, బాషా గారు. ఏడవ జత ఎడ్ల యజమానిని సత్కరిస్తా ఉన్నారు, జ్ఞాపికని అందజేస్తా ఉన్నారు.
గార్లపాటి శ్రీనివాసరావు గారు, గుంటూరు వాస్తవ్యులు ఇంజనీర్ శ్రీనివాస్ గారు 1,70,000 రూపాయలు.
ఏడవ జత యజమానిని సత్కరించి జ్ఞాపికని బహుకరించడం జరిగింది. ఇక బరిలో నుండి మన వారు బయటకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఒక్కరు కూడా సహకరించి ప్రాంగణంలో ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు. ఆ జత తరఫున ఒక్కరు మాత్రం ఉండాలి. ఒక్కరు మాత్రం ఉండి వారు సలహాలు సూచనలు కోర్టు బయట ఉండి ఇచ్చుకోవచ్చు. మిగతా వారు ఎవ్వరు కూడా క్రమశిక్షణ, అందరూ కూడా క్రమశిక్షణ పాటించాలి. ఓకే, ఒక్కరు మాత్రం ఉండండి, అందరూ సహకరించాలి, క్రమశిక్షణ పాటించాలి. 300 అడుగుల దూరాన్ని 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గోర్ల బ్రదర్స్ శివన్నారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వాటర్ ట్యాంకరు ఆ డ్రమ్ములో నీళ్లు నింపాలని ప్రభు వైపు వచ్చి, వాటర్ ట్యాంకర్ ఆ ప్రభు వైపు వచ్చి డ్రమ్ములో నీళ్లు నింపాలి.
రావణ నాగేశ్వరరావు గారు వాటర్ ట్యాంక్ తీసుకొచ్చి నీళ్లు నింపవలసింది కోరుతున్నాం.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గోర్ల బ్రదర్స్ శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం.
గోర్ల బ్రదర్స్ శివన్నారాయణ గారు రాజంపల్లి దర్శి మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు నర్సరావుపేట శాసనసభ్యుల వారి జత రెడీగా ఉన్నారు. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. గోర్ల బ్రదర్స్ శివన్నారాయణ గారు రాజంపల్లి దర్శి మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 8వ జత రావాలండి. 9వ జత వారు రెడీగా ఉండాలి. కామినేని శ్రీకాంత్ గారు నడింపాలెం పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 8వ జత వారు వచ్చి రెడీగా ఉండాలి కాడి కట్టుకుని. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. గోర్ల బ్రదర్ శివనారాయణ గారు రాజంపల్లి దర్శి మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గోర్ల బ్రదర్ శివనారాయణ గారు రాజంపల్లి దర్శి మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు నర్సరావుపేట శాసనసభ్యుల వారి జత రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గోర్ల బ్రదర్స్ శివనారాయణ గారు రాజంపల్లి దర్శి మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏమన్నా మీకే చెప్పేది పెద్దలు, మేము పదే పదే చెప్పించుకోవద్దు మాతో, మేమే వెళ్ళిపోతాం లేకపోతే. ఎందుకు చెప్పామో అర్థం చేసుకోండి. మీరు వచ్చేయాలి.
గోర్ల బ్రదర్ శివనారాయణ గారు రాజంపల్లి దర్శి మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న 5 నిమిషంలో ఉన్నది. 6 రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గోర్ల బ్రదర్ శివనారాయణ గారు రాజంపల్లి దర్శి మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు నరసరావుపేట శాసనసభ్యుల వారి జత రావాలి. 4 నిమిషంలో ఉన్నది. 7వ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 6 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గోర్ల బ్రదర్ శివనారాయణ గారు రాజంపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 8వ జత వారు రావాలి, 9వ జత వారు రెడీగా ఉండాలి. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది. రేపు ఉదయం నిర్వహించేటువంటి రెండు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీస్తారంటే సాయంత్రం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. గోర్ల బ్రదర్స్ శివనారాయణ గారు రాజంపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 3 నిమిషంలో ఉన్నది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నది. గోర్ల బ్రదర్స్ శివనారాయణ గారు రాజంపల్లి దర్శి మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
2 నిమిషములు ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గోర్ల బ్రదర్ శివన్నారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, నరసరావుపేట శాసనసభ్యుల వారి జత రావాలి. గోర్ల బ్రదర్ శివన్నారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. తిరిగి రౌండ్లో 67 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. గోర్ల బ్రదర్ శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గోర్ల బ్రదర్ శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది.
8వ జత స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు గారి ఎడ్ల జతను తీసుకుని రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ జతకి జ్ఞాపికను బహుకరించవలసిందిగా గురవాయిపాలెం వాస్తవ్యులు ఆలపాటి శ్రీనివాసరావు గారు, కనుమూరి లక్ష్మి గారు, అన్నారం లక్ష్మి గారు, కుమారి గారు వీళ్ళు వెళ్ళి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఆలపాటి శ్రీనివాసరావు గారు మహిళలు ముగ్గురు తీసుకుని వెళ్ళి అరవింద బాబు గారి ఎడ్ల జతకి స్థానిక శాసనసభ్యుల వారికి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
గోర్ల బ్రదర్స్ శివన్నారాయణ గారు రాజంపల్లి దర్శి మండలం ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 3258 అడుగుల 6 అంగుళములు. 3258 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
కనుమూరి లక్ష్మి, ఉడతా లక్ష్మి, అన్నారం లక్ష్మి, కుమారి.